Welcome to PM7 Bhakti. సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతటా ప్రభావం ఉంటుంది. 7-9-2025 ఆదివారం రాత్రి 9:56 స్పర్శకాలం, రాత్రి 11:41 మధ్యకాలం, రాత్రి 1:26 మోక్షకాలం. ఈ గ్రహణము శతభిషం పూర్వాభద్ర నక్షత్రాలతో కుంభరాశిలో జరుగుతోంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం వల్ల ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ప్రభావాలు: మానసిక ఒత్తిడి, అశాంతి, గందరగోళం కలగవచ్చు. మీ ఆరోగ్యం లేదా మీ తల్లి ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపే అవకాశం ఉంది. మకర రాశి వారికి డబ్బు, కుటుంబం. డబ్బు విషయంలో టెన్షన్, భావోద్వేగాల వల్ల కుటుంబంలో గొడవలు రావచ్చు. నెమ్మదిగా మాట్లాడటం, ఆర్థిక విషయాల్లో ఎమోషనల్ అవ్వకుండా ఉండటం మంచిది. ధనస్సు రాశి తోబుట్టువులతో మాటల్లో అపార్థాలు రావచ్చు. ధైర్యం, ఉత్సాహం తాత్కాలికంగా తగ్గవచ్చు. మాట్లాడేటప్పుడు స్పష్టంగా మాట్లాడాలి. వృశ్చిక రాశి తల్లి ఆరోగ్యంపై జాగ్రత్త వహించండి. ఇంట్లో ప్రశాంతత లోపించి మానసిక అభద్రత కలగవచ్చు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండేలా చూడండి. తులారాశి వారికి సంతానం యొక్క చదువు, సెక్యులేటివ్ పెట్టుబడుల గురించి ఆందోళనలు కలగవచ్చు. ప్రేమ సంబంధాలలో మానసిక గందరగోళం ఏర్పడవచ్చు. పిల్లలతో సంతోషంగా సమయం గడపండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. కన్యా రాశి శత్రువులు, అప్పులు, అనారోగ్యం. శత్రువులు, అప్పులు లేదా ఆరోగ్య సమస్యల వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడి కలగవచ్చు. ఈ విషయాల్లో ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఈ సమయంలో ఇటువంటి సమస్యలను పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంది. సింహరాశి భార్యాభర్తల మధ్య వ్యాపార భాగస్వామ్యాల్లో మానసిక గందరగోళం, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. ఓర్పు, అవగాహనతో మెలగాలి. కర్కాటకం ఆయుష్ అడ్డంకులు. తీవ్రమైన మానసిక వేదన, తెలియని భయాలు, ఆందోళనలు కలగవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు తిరగబెట్టవచ్చు. ఆధ్యాత్మిక చింతన చాలా అవసరం. ప్రయాణాలు చేయొద్దు. మిథునం అదృష్టం, తండ్రి, ధర్మం. తండ్రి లేదా గురువు విషయంలో మానసిక ఆందోళన కలగవచ్చు. నమ్మకం తగ్గడం, ఏం చేయాలో పాలుపోని పరిస్థితి ఏర్పడవచ్చు. పెద్దలను గౌరవించండి. ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొనడం మంచిది. వృషభ రాశి ఉద్యోగం, హోదా. ఉద్యోగంలో అసంతృప్తి, పనిలో ఒత్తిడి, పరువుకు భంగం వాటిల్లే అవకాశం ఉంటుంది. పనిచేసే చోట భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం మంచిది. మేషరాశి లాభాలు, స్నేహితులు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. లాభాలు, కోరికలు నెరవేరినా స్నేహితులతో మానసిక ఒత్తిడి లేదా అంచనా వేయలేకపోవడం జరగవచ్చు. అంచనాలు తగ్గించుకొని స్నేహితులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. మీనరాశి ఖర్చులు, నష్టాలు. మానసిక ఆందోళనల వల్ల ఖర్చులు పెరగటం, నిద్ర పట్టకపోవడం, ఒంటరితనం వంటివి కలగవచ్చు. అనవసరమైన ఖర్చులను అదుపులో పెట్టుకోవడం మంచిది. శుభ ఫలితం మేష, వృషభ, కన్య, ధనస్సు సామాన్య ఫలితం. మిథున, సింహ, తుల, మకర అధమ ఫలితం. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనం.